ఈ దీపావళి రాత్రి ఈ ఒక్క దీపం ఎక్కడ వెలిగిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటిలోకి అడుగు పెడతారని మీకు తెలుసా? ఈ రహస్యం చాలామందికి తెలియదు. కానీ వినండి చివరి వరకు, జీవితమే మారిపోతుంది. దీపావళి అనేది వెలుగుల పండుగ మాత్రమే కాదు, అంధకారాన్ని తొలగించి ఆధ్యాత్మిక సంపదలు మన జీవితంలోకి తీసుకురావడమే దీని నిజమైన అర్థం. ఈ రాత్రి మనం వెలిగించే ప్రతీ దీపం దేవతల ఆహ్వానానికి సంకేతం. శాస్త్రాల ప్రకారం దీపావళి రాత్రి లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుంది. కాని ఆమె ప్రతి ఇంట్లోకి రాదు. వెలుగులు, శుభ్రత, భక్తి ఉన్న ఇళ్లలో మాత్రమే ప్రవేశిస్తుంది. ఈ రాత్రి మీరు ఈశాన్య దిశలో, అంటే ఉత్తర తూర్పు మూలలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఆ దీపం లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ దీపం నెయ్యితో రెండు వత్తులతో వెలిగించాలి. ఒకటి మీ కుటుంబ సంపద కోసం, మరొకటి శాంతి కోసం. దీపావళి రాత్రి వెలిగించే దీపం కేవలం కాంతి కాదు, అది సంపద, శాంతి, ఆనందానికి సంకేతం. ఈ రాత్రి మీరు ఈ దీపాన్ని భక్తితో వెలిగిస్తే ఆ కాంతి మీ జీవితాన్నే ప్రకాశవంతం చేస్తుంది. కాబట్టి ఈ దీపావళి రాత్రి ఈ ఒక్క దీపం వెలిగించడాన్ని మర్చిపోవద్దు. లక్ష్మీదేవి మీ ఇంటిలో శాశ్వతంగా నివసించాలంటే మీ మనసులోని చీకటిని తొలగించండి. దీపం వెలిగించు, భక్తిని వెలిగించు, సంపదను ఆహ్వానించు. ఈ దీపావళి రాత్రి ఈ దీపం మీ జీవితాన్ని వెలిగిస్తే మీరు మాత్రం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజూ పాజిటివ్ ఎనర్జీతో కొత్త రహస్యాలు తెలుసుకోండి. Happy Diwali to all.